Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట రైల్వే స్టేషన్లో రామభక్తులు ఈ నెల 8వ తేదీ రోజున ప్రత్యేక రైల్లో ayodhya వెళ్లి శ్రీరాముని దివ్య దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్, బీజేపీ నాయకులు రామభక్తులకు జమ్మికుంట రైల్వే స్టేషన్లో మంగళహారతులు, పూలతో ఘన స్వాగతం పలికారు.
జై శ్రీరామ్.
ayodhyaలో 500 సంవత్సరాల నిరీక్షణ అనంతరం అయితే 150 కోట్ల మంది హిందువుల యొక్క కల సాకారమైనటువంటి సందర్భంగా మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి వెళ్ళి స్పెషల్ రైల్లో ఇక్కడ ఉన్నటువంటి రామ భక్తులందరూ కూడా, కరీంనగర్ పార్లమెంట్ సంబంధించినటువంటి రామ భక్తులందరూ కూడా ayodhyaకి రామ్ లల్లా దర్శనం కోసం వెళ్ళడం జరిగింది. వాళ్ళు తిరిగి ఇప్పుడే జమ్మికుంట రైల్వే స్టేషన్ కు రావడంతో వారికి స్వాగతం పలకడం జరిగింది. ఇక్కడ మంగళహారతులతోటి ఏదైతే చాలా మంది అనేక 2 లక్షల మంది పైగా ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర ఈ యొక్క ayodhya రామ మందిరం పోరాటంలో ఉంది. ఈ యొక్క ayodhya రామ మందిరం అది సాకారం అయిందంటే అది ఈరోజు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాలుగా ఎజెండాలో ఉన్నటువంటి ఈ అంశం, ముఖ్యమైన అంశాల్లో ayodhyaలో రామ మందిర నిర్మాణం, అది ఈరోజు ప్రజలందరికీ, హిందువులందరికీ కూడా ఒక ayodhya నిర్మాణాన్ని చేపట్టి దాన్ని పూర్తి చేసి ఇలా ప్రజలకు అందించడం జరిగింది, రామ భక్తులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ayodhyaకు వెళ్ళి వచ్చినటువంటి అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క ayodhya రామ మందిర దర్శనాన్ని కూడా మన కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా చేసుకొని తరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
జై శ్రీరామ్.